నమస్కారం మిత్రుల మీరు అన్నిటికన్నా ముందు ఒక ఆధ్యాత్మిక ప్రశ్నను మీకు అడుగుతున్నాము నేను ఎవరు ఈ ప్రశ్నకు జవాబే అహం బ్రహ్మాస్మి ఈ మంత్రం ఎందుకు ఇంత ప్రాముఖ్యమైనది దీని తత్వం ఏమిటి ఈరోజు మనం అదే అన్వేషిద్దాం ఋషులు యోగులు జ్ఞానులు ఎందరో ఈ మంత్రాన్ని జపించారు ఈ మహావాక్యం బృహదారణ్యక ఉపనిషత్తులో కనిపిస్తుంది అహం బ్రహ్మాస్మి అనే భావన శంకరాచార్యుల వేదాంత తాత్వికతకు ప్రాణం ఆయన చెప్పినట్లుగా మనం చూస్తున్న ఈ ప్రపంచం ఒక మాయ అహం బ్రహ్మాస్మి అంటే నేనే బ్రహ్మ అనే అర్థం నేను కేవలం శరీరం కాదు మనస్సు కాదు నేను ఆ పరమాత్మ స్వరూపమే ఇది ఒక సాధారణ మంత్రం కాదు ఇది మన అసలు స్వభావాన్ని తెలియజేసే జ్ఞానవాక్యం మనలో ప్రతి ఒక్కరూ బ్రహ్మమే కానీ మనకు తెలియదు అజ్ఞానంతో మనం నేను చిన్నవాడిని నాకు ఇది లేదు అది లేదు అనుకుంటాం కానీ ఈ మంత్రం మనలోని అనంత శక్తిని దివ్యత్వాన్ని గుర్తు చేస్తుంది